రోషిని అయితే అభితో ఇలా అంటూ ఉంటుంది, ఇంతవరకు బాబీ ఉన్నంత వరకు నేను నటించాను, కానీ ఇప్పుడు నువ్వు అన్న మాటల బట్టి చూస్తే నేను ఇక మీద నటించను, పూర్తిగా అలా నటించినట్టుగా ఉండిపోతాను. ఎందుకంటే బాబీ నాకు నచ్చాడు, బాబీ నన్ను అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నాకు చాలా హాయిగా ఉంది. కానీ నేను తల్లి కాకపోయినా తను నన్ను వచ్చి అమ్మ అని పిలిచినా సరే నాకు ఎంత హాయిగా ఉందో తెలుసా. అందుకే ఇప్పుడు నీ మాటలు బట్టి నేను చెప్తున్నాను, ఇక మీద బాబీని నేను నా సొంతం చేసుకుంటాను, బాబీ నా దగ్గరే ఉండేటట్టుగా చేస్తాను, బాబీ నాతో కలిసి పెరిగేలా చేస్తాను, నీ నుండి దూరంగా వచ్చేసి బాబీ నాతోనే ఉండేలా నేను చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి రోషిని అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, బాబీ నా కొడుకు అని చెప్పి అంటాడు. నీ కొడుకే, కానీ పెద్దలు అంటారు కదా, నాన్న నాన్న అంటే ఒక నమ్మకం మాత్రమే, అదే అమ్మ అంటే జీవితాంతం తోడుగా నీడగా అండగా ఉండేదే అమ్మ. అదే నేను ప్రూవ్ చేస్తాను. తను నేను కనకపోయినా, తన కన్న తల్లి కాకపోయినా, పెంచిన తల్లిని కాకపోయినా ఇక మీద తనకు నేను ఎంత ప్రేమ చూపిస్తానో చూస్తూ ఉండు, తను నాతోనే ఉండేలా చేస్తాను, it's my challenge అని చెప్పి అభితో రోషిని ఛాలెంజ్ చేస్తుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక రోషిని ఛాలెంజ్తో అభి అయితే ఏం చేయాలో తెలియక ఒక్కసారిగా అలా మైండ్ బ్లాక్ అయి ఉండిపోతాడు. Please subscribe.